పొగడ్తలకి లొంగనవాడు ఎవ్వడు ఉండడు. పొగడ్త చెవిటి వాళ్లకు కూడా వినపడేటువంటి ఏకైకమైన మాట. రెండు చెవులు వినపడిన వాడికి కూడా పొగడ్త వినపడుతుంది. ఇందాక ఏదో అన్నా ఓసారి చెప్పంటే, అంటే పెదవుల కదలిక బట్టి గ్రహిస్తాడు వాడిని పొగిడామని. ఓ బాణం వేస్తే అయిపోయామన్న సొమ్ము ఏం పోయింది ఇక్కడ? వాడి పిల్లని ఏమైనా మనం చేసుకున్నామా, మన పిల్లని ఏమైనా వాడికి ఇచ్చామా? అంత ఆలోచించాల్సింది ఏం లేదు దీనికి. ఇవి ఉంటారు వాళ్ళు ఏవో మాటలు అంటారు, దాన్ని కూడా అశ్రద్ధగా తీసుకోవద్దు. చమత్కారం ఉండాలని ఏం లేదు, గంభీరంగా చెప్పేవి కొన్ని ఉంటాయి. చమత్కారం ఉంటే మంచిది. మేము 95 నుంచి 2005 వరకు అవధానాలకి స్వర్ణయుగం. సరిగ్గా 1995 నుంచి 2005 వరకు అవధానాలకి స్వర్ణయుగం. ఆ స్వర్ణయుగాన్ని పట్టించింది నిస్సందేహంగా మా సోదరుడు నాగఫణి శర్మ, అనుమానం ఏం లేదు అందులో. రాజయోగం పట్టించాడు ఆయన. ఆ దెబ్బలో అవధానం చేయని పండితుడిని ఆక్షేపించేవారు. ఏమో మీరు అవధానం, ప్రతి తెలుగు మాస్టర్కి ఇదో ప్రశ్న, మీకు అవధానం వచ్చా అని. అంటే.